Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్యలు తీవ్రమైనట్టయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు, ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో మంచి సిద్ధహస్తులు. ఈ సమస్య చాలా మంది కూడా అనేక రకాలైన దంత సమస్యలతో గురు గురవుతుంటారు. ఇందులో కొన్ని ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి చిగురు వా వాపు, జివ్వుమని లాగడం, లేదంటే పళ్ళు సలుపుతూ ఉండడం, అంటే కొద్ది కొద్దిగా కదులుతూ ఉండడం, నొప్పి దంతాలు. సో కొంతమంది ఇలా ఎక్కువగా నాన్ వెజ్ లాంటివి తీసుకునేటప్పుడు, ఎముకలు కొరికేటప్పుడు కానివ్వండి, లేదంటే ఇంకేదైనా గట్టి పదార్థాలు నవలేటప్పుడు కానివ్వండి, దంతాలు కొద్దిగా నొప్పిలాగా వస్తూ ఉంటుంది. మామూలుగా ఉన్నప్పుడు దంతాల్ని కొద్దిగా గట్టిగా అన్నా కూడా సద అంటే సడలం, కొద్దిగా కదులుతూ ఉండడం, లేదంటే పిప్పి పన్ను, కొంతమందికి రక్తస్రావం కూడా జరుగుతూ ఉంటుంది చిగుర్ల నుంచి. ఇలా అనేక రకాల దంత సమస్యలతో చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా కొంతమందికి దుర్వాసన లాంటివి కూడా రావడం, జివ్వుమని లాగినప్పుడు చెవులో నొప్పి కూడా రావడం లాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి అన్ని రకాల దంత సమస్యలని కూడా దాదాపుగా మీ బాధలన్నింటినీ కూడా నొప్పి, బాధ, సలపడం, జివ్వు మనడం, ఇలాంటి అన్ని సమస్యలు కూడా తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఇది చిట్కా కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎందుకంటే మేము కొంతమందికి ఈ చిట్కాను సజెస్ట్ చేసాము. మా దగ్గరికి వచ్చిన వాళ్ళలో దంత సమస్యలు ఉన్న వాళ్ళు కొంతమందికి ఈ చిట్కాను సమ సజెస్ట్ చేసాము. వాళ్ళు కూడా చాలా వరకు రిలీఫ్ ఉంది అని కూడా మేము తర్వాత వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. అందుకనే ఈ చిట్కాను మేము ముందుకు తీసుకొస్తున్నాను. దీనికి మనకు కావాల్సిందల్లా పిప్పళ్ళు. పిప్పలు అనేటివి మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో చాలా వరకు కూడా అవైలబుల్గా ఉంది. ఒకవేళ ఈ పిప్పలను ఏం చేయాలంటే ఈ బాగా ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇలా అవైలబుల్గా లేనప్పుడు డైరెక్ట్గా మనకు పిప్పల చూర్ణం కూడా మనకు ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది. డైరెక్ట్గా ఈ పిప్పలి చూర్ణాన్ని కూడా తీసుకోవచ్చు. సో మనం చేయవలసిన అంటే ఒక్క పావు చెంచా నుంచి అర చెంచాడు ఈ పిప్పల చూర్ణం తీసుకోండి. ఎక్కువగా తీసుకోవద్దు, చాలా పవర్ ఉంటుంది, వేడికి వస్తుంది ఇది, కొరికినట్టు కూడా. అందుకే కొద్ది కొద్దిగా ట్రై చేసుకోవాలి. ఫస్ట్ ఏదైనా సరే ఆయుర్వేదంలో మీరు కనుక సొంతగా చేయాలనుకుంటే చిట్కాలంటే ఫస్ట్ ఎప్పుడు కానీ స్టార్టింగ్ అనేది కొద్ది కొద్ది మోతాదులో స్టార్ట్ చేసుకోవాలి. సో అప్పుడు మన శరీరం దానికి అలవాటు పడిపోతుంది, ప్లస్ మనకి ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అనేది కూడా ఈజీగా తెలిసిపోతుంది. సో కొద్దిగా తీసుకోండి, పావు చెంచా అంటే అర చెంచా తీసుకోండి. దానికి కొద్దిగా సరిపడా ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు నెయ్యి, ఈ మూడింటి మిశ్రమాన్ని తయారు చేసుకోండి. పిప్పల చూర్ణము, తేనె, నెయ్యి మూడింటిని మిశ్రమం లాగా మొత్తం కలిపేసేయండి. ఒక బౌల్లో వేసుకొని మంచిగా కలిపేసుకొని దీన్ని నోట్లో పోసుకొని పుక్కిట పట్టి ఉంచాలి కొద్దిసేపటి దాకా. ఇది శరీరంలో సారీ దంతాల్లో ఉన్నటువంటి బ్యాడ్ ఎలిమెంట్స్ కానివ్వండి, లేదంటే పురుగు, కొంతమంది పిప్పి పన్ను ఉంటుంది, పురుగు కానివ్వండి, ఇంకేదైనా ఇన్ఫెక్షన్ సంబంధించిన క్రిములు ఉన్నా కూడా, ఇంకేదైనా బ్యాక్టీరియా లాగా ఉన్నా కూడా, అంతేకాకుండా కొంతమందికి గారెలాగా పడుతూ ఉంటుంది కదా కలరు, సో అలాంటి అన్నీ కూడా దాదాపుగా ఈ పుక్కిట పట్టి ఉంచడం వల్ల ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నొప్పి, బాధ, ఉపశమనం అన్నీ కూడా తగ్గడం అనేది జరుగుతుంది. సో చిట్కా కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ప్రయత్నించండి తప్పకుండా. ఫస్ట్ కొద్దిగా ఒక నిమిషం, ఒక్కొక్క రోజు ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు అలా పెంచుకుంటూ వెళ్ళండి. ఒకేసారి పది నిమిషాలు, ఇరవై నిమిషాలు పట్టుకొని ఉండాలన్నా కూడా ఒకవేళ అంటే చిన్న చిన్నగా వేడికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా ట్రై చేస్తూ ఉండండి. బట్ కంప్లీట్గా అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. బట్ ప్రయత్నించడం మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఇవ్వడం మాత్రం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో గురించి కానివ్వండి, లేదంటే మా గురించి కానివ్వండి, డాక్టర్ గారి గురించి కానీ ఏదైనా తెలుసుకోవాలనుకున్నా, మెడిసిన్ కావాలనుకున్నా మా యొక్క వెబ్సైట్ని విజిట్ చేయండి. డబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam డాట్ కామ్కి లాగిన్ అవ్వండి. ఇకపోతే నేరుగా మరేదైనా సమస్యతో మీరు బాధపడితే తీవ్రంగా ఉండి డాక్టర్ గారిని సంప్రదించాలి, నేరుగా కలవాలి, మాట్లాడాలనుకుంటే కనుక మా address doctor Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five, అదేవిధంగా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. ఇక దూర ప్రాంతాల్లో ఉన్నవారు, మా వద్దకు రాలేని వారు కాల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించి నేరుగా మెడిసిన్ని మీరు డెలివరీకి పొందే అవకాశం కూడా ఉంది మీ వద్దకి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.